నెల్లూరు బారాషాహిద్ దర్గాల రొట్టెల పండుగ ఘనంగా ప్రారంభమైంది ఐదు రోజుల పాటు పండుగ వైభవంగా జరగనుంది ఊరించే వరాల రొట్టెను అందుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి భారీగా భక్తులు స్వర్ణాల చెరువుకు తరలి వస్తున్నారు చెరువులో పుణ్యస్నానాలు ఆచరించి తమ కోరికల రొట్టెలు పట్టుకుని భక్తులు భుజిస్తున్నారు బారాషాహిద్లకు గలేఫ్లు పూల చెద్దర్లు సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు హిందూ ముస్లిం ఐక్యతకు చిహ్నంగా చరిత్రకెక్కిన ఈ పండుగను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది భక్తుల తాకిడిని దృష్టిలో పెట్టుకుని కట్టుదిట్టమైన ఏర్పాట్లను అధికారులు చేశారు చాలా నమ్మకం ఉంది ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడ అన్ని బాగా జరుగుతాయి అంటే మనం కోరుకున్నవన్నీ ప్రతివి బాగా అవుతుంది అందుకే ప్రతిసారి రావాలని అనుకుంటున్నాం బాగుంది ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినాం మేము ఇక్కడికి మేము తెలంగాణ సిద్దిపేట నుంచి వచ్చాము ఇక్కడికి బాగానే ఉన్నాయి లేదండి మేము ఇప్పుడే వచ్చాము నమ్మకం ఇప్పుడే వచ్చాము బాగుందండి అట్లు బానే ఉన్నాయి కానీ క్యూ లైన్ కొంచెం కొంచెం బాగా మెయింటైన్ చేయాలి మధ్యలో దూరేస్తున్నారు వెనకొళ్ళు వెనకే వండిపోతున్నారు ముందోళ్ళు దూరిపోతున్నారు కొంచెం ఆ విషయంలో కేర్ తీసుకోవాలి నీట్నెస్ హైజీన్ మొత్తం బాగుంది ఇది ఒకటే ల్యూ క్యూ లైన్ ఒకటే ఇదే రెండోసారి అండి పర్లేదండి ఇల్లు కట్టుకోవటం అయిపోయింది ఇప్పుడు మళ్ళీ మా అబ్బాయి చదువు కోసం న్యూస్ పిండి బౌత్హే సహుల హి ఫస్ట్ బయర్ అయ్యే హే सब सहूलत खाने पीने पानी का सब अच्छा है सब हमें ए बेंगलोर सैंग्स आई एम फ्रॉम बैगलोर टू वी हैव बीन केम फॉर येयर टू फॉर टू मीट बिकॉज यू हैव बीन हर्ड सो मेनी थिंग्स अबाउट यर सो वी जस्ट टू थिंग्स वी एक्सप्लोर दिस ब्यूटीफुल एक्सपीरियंस वी हैव बीन केम हियर एंड लेट वी सी वॉट विल है